ఏదైనా విషయం పట్ల అస్పష్టంగా మాట్లాడాలన్నా, అస్పష్టంగా మాట్లాడాలన్నా, లేకపోతే అసలు మాట్లాడకుండా ఉండాలన్నా అది బీఆర్ఎస్ పార్టీ నుంచి నేర్చుకోవాలి మనందరం కూడా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆ రకమైన ఒక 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 ట్రెండ్ సృష్టిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కేటీఆర్ లోకేష్ సమావేశమయ్యారా లేదా, సమావేశం సంబంధించిన వివరాలు ఏంటి అని ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అన్నాడు. ఒక క్వశ్చన్ వేశాడు. దానికి కేటీఆర్ రెచ్చిపోయి నేను లోకేష్ను అసలు కలవలేదు అని అన్నాడు. అక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు లోకేష్ను కల్ ఎందుకు కలిశావు అనేది ముఖ్యమంత్రి ప్రశ్న. లోకేష్ను కలవలేదని అన్నాడు, అక్కడికి అయిపోయింది, క్లోజ్. కానీ ఆయన ఎక్స్టెండ్ చేశాడు. ఎవరు? కేటీఆర్. ఆయన ఎక్స్టెండ్ చేసి ఏమన్నాడంటే లోకేష్నే కలిసి తప్పేంటి అన్నాడు మళ్ళీ. అంటే లోకేష్ను మరి కలిసినట్లు అనుకోవాలా, కలవనట్లు అనుకోవాలా, కలవలేదనుకోవాలా, ఏమనుకోవాలి మనకు అర్థం కాదు. చూడండి, ఇంత అస్పష్టంగా మాట్లాడే వాళ్ళు మనకు మన మనకెవరు ఏ రాజకీయ పార్టీలో కనబడరు, ఏదో కూడా తేల్చేస్తారు. అవునా, నేను లోకేష్ను కలిశాను, రైట్, అయితే నీకేమిటి నొప్పి అనొచ్చు, బాగానే ఉంటుంది. అంటే కలవలేదనే మాట ఎందుకు? దీంట్లో డబల్ ద్వంద్వ నీతి అంటామా, లేకుంటే ద్వంద్వ విధానం అంటామా, మనకి విధానాలు అంటామా? లోకేష్ను కలవ కలవలేదు అంటే ఒక పాయింట్, కలవడం అంటే ఒక పాయింట్, కలిశానా అని ఏంటి అంటే వేరు. ఇక్కడ సమస్య అంతా ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణకు ద్రోహి according to B R S party. B R S party దగ్గర రెడీగా ఉంటాయి స్టాంప్స్ అన్నీ, వాళ్ళు ఆ ఎర్రవల్లి ఫామ్లో తయారు చేస్తుంటారు. ఈ స్టాంపులన్నీ అక్కడ తయారవుతుంటాయి. ఈ స్టాంపులలో చంద్రబాబు నాయుడు తొత్తు, రేవంత్ రెడ్డి చెంచా, రేవంత్ రెడ్డి తొత్తు అని ఈ రకమైన స్టాంపులు కొత్తగా ఈ మధ్య తయారైనాయి అనుకోండి. తెలంగాణ ద్రోహి అనేది స్టాండర్డ్. అంటే బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులను వ్యతిరేకించిన వాళ్ళు కానీ, బీఆర్ఎస్ పార్టీ విధానాలను విమర్శించిన వాళ్ళు కానీ వాళ్ళందరూ ఆ కేటగిరీకి వస్తారు. ఇది తెలంగాణ ద్రోహుల జాబితాలోకి వచ్చేస్తారు ఆటోమేటిక్గా, ఇక అంతే. దాంట్లో మళ్ళీ ఇంకొక మాట లేదు, ఇంకొక ఆప్షన్ లేదు, అప్పీల్ లేదు. ఇప్పుడు ఇక కేటీఆర్ చెప్తున్నది ఏంటంటే, లోకేష్ని నేను కలిసి తప్పేంటి, కలిసి తప్పని ఆయన కూడా అనలేదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే అసలు రేవంత్ రెడ్డి మా ఆ క్వశ్చన్ వేయడం వెనుక ఒక కారణం ఉంది. ఈ Banakacherla Godavari and Banakacherla link project పైన ఒక వివాదం నడుస్తుంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య. దీనికి సంబంధించి కే ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక సమావేశం జరిగింది. ఇద్దరు ముఖ్యమంత్రులు హాజరయ్యారు, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. ఆ సమావేశం తర్వాతను సమావేశానికి ముందు ఇక్కడ విచ్చలవిడిగా స్టేట్మెంట్లు ఇచ్చారు, ప్రకటనలు చేశారు. ఎవరు? కేటీఆర్, హరీష్ రావు, ఇంకా మిగతా నాయకులందరూ. ఏమనంటే, ఈ చంద్రబాబు నాయుడుకు మొత్తం తెలంగాణను ధారాదత్తం చేసేసాడు, తెలంగాణకు తెలంగాణకు తీవ్రమైన ద్రోహానికి తలపెట్టాడు రేవంత్ రెడ్డి, ద్రోహానికి తలపెట్టాడు. సో ఇక్కడి కృష్ణా గోదావరి జలాలను చంద్రబాబు నాయుడుకు పూర్తిగా ధారాదత్తం చేసే పనిలో ఉన్నాడు. సో కనుక పచ్చి ద్రోహి ఎవరు, తెలంగాణకు ద్రోహి ఎవరు అంటే రేవంత్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గురువు కనుక గురుదక్షిణ చెల్లించుకుంటున్నాడు అని కూడా మాట్లాడేశారు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. బాగానే ఉంది. కానీ దాంతో ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు తొత్తు అన్న అన్నారు, బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే ఆ విధంగా నడుస్తుంది అన్నారు. చంద్రబాబు నాయుడు విజయవాడ నుంచి అండ్ ఢిల్లీ నుంచి బీజేపీ, విజయవాడ నుంచి చంద్రబాబు నాయుడు, వాళ్ళిద్దరూ కూడా రిమోట్తో రేవంత్ రెడ్డిని పరిపాలిస్తున్నారు, రేవంత్ రెడ్డి పరిపాలన సాగిస్తున్నారని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. అయితే ఈ కాంటెక్స్ట్లోనే సరే మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు, మరి కేటీఆర్ లోకేష్ సమావేశాల సంగతి ఏమిటని రేవంత్ రెడ్డి క్వశ్చన్ ప్రశ్నించాడు. దానికి జవాబు చెబుతూ ఇంకా ఆయన రెచ్చిపోయాడు కేటీఆర్. అసలు మామూలుగా రెచ్చిపోలేదు. నేను కలిస్తే తప్పేందంటాడు, కలవడం వల్ల నీకేం నష్టం అంటాడు, మళ్ళీనేమో కలవలేదంటాడు. ఏంటో మనకు తెలియదు. అందుకే నేను చెప్పేది ఫస్ట్ ఏంటంటే, ఈ వీడియోలో మొదట చెప్పింది కూడా అదే, అస్పష్టంగా చెప్పాలి లేదా అసలు తమ విధానాలు ఏవి కూడా చెప్పకూడదు అనుకుంటే అది బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన రాజ్యాంగం మనం చదువుకోవాలి. రాజ్యాంగం అంటే భారత రత్న అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అని మీరు అనుకోకండి ఎవరు కూడా, ఈ వీడియో వింటున్న వాళ్ళు. కేసీఆర్ రాజ్యాంగం ఒకటి ఉంటుంది సపరేట్గా మళ్ళీ. ఈ కేసీఆర్ రాజ్యాంగం చదువుకున్న వాళ్ళకే ఇవన్నీ అర్థమవుతాయి, మిగతా వాళ్ళు అర్థం కాదు. మీరు చూడండి, బీజేపీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ప్రాంతాల్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లను గెలుచుకుంది. ఈ ఎనిమిది సీట్లు గెలవడానికి బీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా సహకరించిందంటూ విమర్శలు వచ్చాయి. దానిపైన కౌంటర్ ఇప్పటిదాకా లేదు. చూడండి, ఈ రోజు వరకు కూడా మేము బీజేపీకి ఎక్కడ సహకరించలేదనో, బీజేపీతో మాకు సంబంధం లేదనో, లేకుంటే బీజేపీకి మేమెందుకు సహకరిస్తామనో, బీజేపీ మాకు శత్రువు అనో ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడలేదు. ఎల్కతుర్తి సభలో, అంటే పార్టీ రజతోత్సవ సభగా నిర్వహించిన ఎల్కతుర్తి బహిరంగ సభలో కూడా కేసీఆర్ ఆ అంశాన్ని ప్రస్తావించలేదు. అందుకే దాన్ని పాయింట్అవుట్ చేస్తూ ఎమ్మెల్సీ కవిత క్వశ్చన్ చేసింది. కేసీఆర్ కన్న కూతురే ప్రశ్నల్ని సంధించింది, బీజేపీ పైన మీరు ఎందుకు ఘాటుగా మాట్లాడలేదు అని ఆమె విమర్శించింది. ఆ తర్వాత బయట మీడియాలో కూడా ఆమె మాట్లాడుతూ బీజేపీకి అండ్ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయడానికి కుట్ర జరుగుతోందని కూడా ఆమె ఆరోపించారు. దానికి జవాబు లేదు ఇప్పటి వరకు కూడా.
కవిత చెప్పింది శుద్ధ అబద్ధమనో, లేకుంటే మరి అంతకుమించి ఏం చెప్పడానికి లేదు వాళ్ళు. అది చెప్పాలి, అదే చెప్పాలి. మే కవిత ఆరోపణలు అసలు నిరాధారం, ఆమెకు ఎవరు చెప్పారో ఏమో తెలియదు, కనుక ఆ వ్యాఖ్యలన్నింటి మేము ఖండిస్తున్నాము, మాకు బీజేపీతో ఎలాంటి అనుబంధం లేదు, సంబంధం లేదని చెప్పాలి. అది చెప్పడం లేదు, అది సైలెంట్ మళ్ళీ అక్కడ కూడా. అండ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో graduate M L C, teacher M teacher M L C జరిగాయి, మూడు ఎన్నికలు జరిగాయి, మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఆ మూడింట్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు. ఎందుకు పోటీ చేయలేదో వాళ్ళు ఇప్పటికీ చెప్పలేదు. బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు వరకు కూడా చెప్పలేదు. చూడండి, ఎందుకు పోటీ చేయలేదో చెప్పలేదు. పోటీ చేయకపోవడానికి కూడా కారణాలు, లేకపోతే తాము ఓడిపోతామన్న భయము, లేకపోతే ఇంకా వాటెవర్. అంటే ఒక రాజకీయ పార్టీ ఒక ఎన్నిక జరిగినప్పుడు, అది ఎమ్మెల్సీ ఎన్నిక కావచ్చు, సర్పంచ్ ఎన్నిక కావచ్చు, ఇంకేం ఎన్నికైనా సరే, పోటీ చేయనప్పుడు మేము ఎందుకు పోటీ చేయడం లేదో వాళ్ళు వివరణ ఇస్తారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ప్రకటన ఇస్తారు, కనీసం పత్రికా ప్రకటన. అది కూడా లేదు. చూడండి, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని విషయాల్లో దాగుడు మూతలు ఆడుతుందో మనకు అర్థమవుతుంది. ఎన్ని విషయాల్లో, చాలా విషయాల్లో. నేను చెప్పాను కదా, లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీకి మద్దతు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం, లేకపోతే ఇప్పుడు కవిత వేసిన ప్రశ్నలకు ఆమె వెలిబుచ్చిన సందేహాలకు జవాబు ఇవ్వకపోవడం, అట్లాగే కేటీఆర్ లోకేష్ లోకేష్ వాళ్ళ సమావేశానికి సంబంధించిన విషయంలో క్లారిటీ ఇవ్వకపోవడం, ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమవుతుంది. మిగతా ఏ రాజకీయ పార్టీ కూడా సాధ్యం కాదు. అంత ధైర్యం, అంత దమ్ము నిజంగా వేరే రాజకీయ పార్టీకి ఉండవు. బీఆర్ఎస్ పార్టీకే ఉంది ఆ దమ్ము, ధైర్యం. ఏదైనా సరే వాళ్ళు ఉల్టా మాట్లాడినా కూడా అదే కరెక్టు అని వాళ్ళు దబాయించగలరు, బుల్డోజ్ చేయగలరు, దాన్నే నిజమని కూడా జనంతో నమ్మించగలరు. అందుకే ఇక్కడ కేటీఆర్, లోకేష్ వీళ్ళిద్దరి మధ్యలో మధ్యలో సమావేశం జరిగినట్టుగా తమకు సమాచారం అందినట్టు పీసీసీ అధికార ప్రతినిధి సామా రామ్మోహన్ రెడ్డి వారం కిందటే ఆయన మీడియా సమావేశంలో చెప్పాడు. దీనికి సంబంధించి ఆధారాలు తన దగ్గర ఉన్నాయని కూడా చెప్పాడు. ఆ తర్వాత రెండు రోజుల క్రితం అనుకుంటా ఢిల్లీలో రేవంత్ రెడ్డి కూడా ఆ క్వశ్చన్ రైజ్ చేశాడు. ఎందుకు రైజ్ చేశాడో ఆ నేపథ్యం నేను చెప్పాను. వాళ్ళు ఏం చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు ఏంటి అంటే బీజేపీతో కుమ్మక్కయ్యాడను. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీతో కుమ్మక్కయ్యాడను, లేకుంటే అర్ధరాత్రి వెళ్ళి అమిత్ షా కాళ్ళు మొక్కుతున్నాడనో, ఇంకేదో ఇంకేదో రకరకాల ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. వాటికి కౌంటర్గా ఆయన దీన్ని లేవనెత్తాడు. ఇది లోకేష్తో కేటీఆర్ రహస్య సమావేశం ఏంటి అని అడిగాడు. మేము రహస్యం కలవాల్సిన అవసరం లేదు, చీకట్లో కలవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎప్పుడైనా నేను కలుస్తాను, కలిస్తే తప్పేంటి, పైగా నీలాగా చదువు రానివాడు కాదని కూడా ఆయన అన్నాడు కేటీఆర్. చూడండి, అంటే రేవంత్ రెడ్డి పట్ల, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి పట్ల కేటీఆర్కు ఉన్న చులకన భావం మనకి ఇక్కడ అర్థమవుతుంది. రే లోకేష్ నీలాగా చదువు రానోడు కాదు అన్నాడు ఆయన. చదువు రాకపోవడం రావడం అనేది రాజకీయాలకు సంబంధం లేని వ్యవహారం. ఎక్కడ లేదు, రాజ్యాంగంలో ఎక్కడ లేదు. వేలి ముద్ర వేసేవాడు కూడా ముఖ్యమంత్రి కావచ్చు, వేలి ముద్ర వేసే వ్యక్తి కూడా ప్రధానమంత్రి కావచ్చు. ఆ రకమైన వెసులుబాటు మన రాజ్యాంగంలో ఉంది. ఇక్కడ కేటీఆర్ ఏదో కొత్త కనిపెట్టినట్టు లోకేష్ చాలా బాగా, మరి ఆయన ఏం చదువుకున్నాడో మనకు తెలియదు, లోకేష్ ఏం చదువుకున్నాడో మనకు తెలియదు, కానీ అంటే కేటీఆర్ స్థాయిలో చదువుకున్నట్టుగా అర్థం చేసుకోవాలి మనం కేటీఆర్ చెప్తున్న దాన్ని బట్టి. అంటే ఆ రేంజ్లో నువ్వు చదువుకోలేదని రేవంత్ రెడ్డిని ఆయన హెచ్చరిస్తున్నాడు కేటీఆర్. చంద్రబాబు నాయుడు ఏమో ఒకవైపు తెలంగాణ ద్రోహి అని చెబుతున్న వాళ్ళే కేటీఆర్ కానీ మరొకరు కానీ, మరి ఆ తండ్రికి కొడుకైన లోకేష్ తెలంగాణ ద్రోహియా కాదా ఇది తేల్చాలి. చంద్రబాబు నాయుడు తెలంగాణ ద్రోహి అయితే ఆయన కొడుకు తెలంగాణ ద్రోహి కాకుండా ఎట్లా అవుతాడు? ఒకవేళ తెలంగాణ ద్రోహి అయితే ఆయనతో కేటీఆర్ ఎట్లా కలుస్తాడు? ఇది తెలంగాణ సమాజానికి కేటీఆర్ జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. స్పష్టంగా చెప్పాలి, ఇట్లా దాగుడు మూతలు కాదు. నేను కలిస్తే తప్పేంటని ఒకసారి అందులోనే అదే మీటింగ్లో ఇట్లా అంటున్నారు, లోకేష్ను ఏమి సమావేశం గురించి అడుగుతున్నారు, కలిసామని అడుగుతున్నారు, నేను కలవలేదు, అయితే కలిస్తే తప్పేంది అంటాడు మళ్ళీ. ఏ మొత్తం దీంట్లో అంతా రివర్స్గా మాట్లాడడం అనేది అది కేటీఆర్కు మినహా మరెవరికి బహుశా ఇటువంటి వాక్చాతుర్యం ఇంకా ఇంకొకరికి ఉండే అవకాశం లేదని నాకు అనిపిస్తుంది. Thank you very much.